హాయ్ అండి, welcome to my channel Shivani Yadav vlogs. ఈరోజు వచ్చేసి మనకి ఫిష్ కట్ హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మనం పేపర్ తీసుకోవాలండి. ఈ విధంగా పేపర్ తీసుకొని ఎక్స్ట్రాలను కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రాలను కట్ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఈ విధంగా మనకి టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా. తర్వాత మనకి హ్యాండ్ లెంత్ వచ్చేసి సిక్స్ తీసుకుంటున్నానండి. ఖర్చు ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, సిక్స్ అండ్ హాఫ్ తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ విధంగా చంక డౌన్ అనేది త్రీ తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఈ విధంగా స్కేల్తో స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. ఇక్కడ టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. మనం కింద కూడా పెట్టుకున్నాం కదా, ఈ విధంగా టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకొని స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలండి. ఇప్పుడు నీకు డాట్ చూపించా కదా, ఈ విధంగా స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనకి లెంత్ తీసుకోవాలి. ఆ సంక డౌన్ అనేది ఈ విధంగా సిక్స్ పాయింట్ ఎయిట్ తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనకి హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫైవ్ తీసుకుంటున్నానండి. ఇక్కడ ఫైవ్ నుంచి ఎక్స్ట్రా ఖర్చుల కోసం టూ ఇంచెస్. ఇక్కడ క్లా మనకి అనేది ఎక్కువ లేదు కదా, ఆడ టూ ఇంచెస్ ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా డ్రా చేసుకొని నాకు ఎక్స్ట్రా పడతాయి కాబట్టి నేను లైనింగ్ క్లాత్లో మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్కి నేను అడ్జస్ట్ చేసుకుంటానండి. ఈ విధంగా చేసేసుకున్న తర్వాత హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్ లూజ్ ఉంది కదా, కింద వన్ ఇంచ్ లెంత్లో పెట్టేసుకోవాలి. ఇక్కడ నుంచి మనం పైనుంచి వెళ్ళి ఈ విధంగా త్రీ లెంత్ ఉంది కదా, లెంత్ నుంచి త్రీ అండ్ హాఫ్ తీసుకోవాలండి. ఇక్కడ నుంచి తీసుకున్న తర్వాత ఇలా ఒక డాట్ ఇచ్చేసి ఇక్కడ నుంచి కిందికి ఇలా డ్రా చేసుకోవాలి. కొంచెం మనం షేప్ వచ్చే విధంగా డ్రా చేసుకొని విధంగా నెక్స్ట్ ఇప్పుడు మనము అదే విధంగా చూస్తున్నాను ఒకసారి కొంచెం పైకి వస్తుందేమో అని ఈ విధంగా డ్రా చేసుకొని ఇలా ఇలా ఈ విధంగా ఫిష్ కట్ వచ్చే విధంగా డ్రా చేసుకోవాలి పైకి. ఇలా కట్ డ్రా చేసుకున్న తర్వాత షేప్ ఇచ్చాక ఇక్కడ టూ ఇంచెస్ చూడండి, టూ ఇంచెస్ ఉంది, ఇక్కడ కూడా టూ ఇంచెస్. మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు సిక్స్ అండ్ హాఫ్ అని. ఈ విధంగా ఫైవ్ పెట్టానండి. లెంత్ వచ్చే విడ్త్ వచ్చేసి లూజు, హ్యాండ్ లూజు ఎక్స్ట్రా పడుతుంది. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇలా ఫిష్ కట్ అనేది ఇక్కడ వన్ ఇంచు, అక్కడ త్రీ అండ్ హాఫ్ ఇంచు, ఇక్కడ త్రీ అండ్ హాఫ్ ఇంచు ఈ విధంగా డ్రా చేసుకోవాలి. షేప్ ఇవ్వాలి. ఇక్కడ ఫిష్ కట్ షేప్ అనేది ఇవ్వడం కోసం మనం డాట్స్ పెట్టుకుంటున్నాం అక్కడ. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత బ్లౌజ్ అనేది అదే సారీ హ్యాండ్ అనేది ఈ విధంగా కట్ చేసేసుకోవాలి.
సారీ, ఇలా ఈ విధంగా మీకు ఎట్లా ఎలా కంఫర్టబుల్ ఉంటే అలా కట్ చేసుకోండి. ఇలా కొంచెం పైన కూడా షేప్ ఇవ్వాలండి, కొంచెం లైట్గా విధంగా ఓపెన్ చేసేసుకోవాలి మొత్తం టూ హ్యాండ్స్. ఇక్కడ మనము టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, ఆ ఎక్స్ట్రా దగ్గర మనము డా డాట్స్ ఇవ్వ టక్స్ ఇవ్వాలి. ఎందుకంటే మనం మళ్ళీ దాన్ని సమానంగా పెట్టి కుడతాం కదా బ్లౌజ్లోకి. ఇప్పుడు చూపిస్తా చూడండి, ఇక్కడ డాట్ టు డాట్ కలిపేసేయాలి. ఈ విధంగా డాట్ టు డాట్ కలిపేసి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా ఇలా పెట్టేసుకొని మనము మొత్తం హ్యాండ్ కుట్టుకున్న తర్వాత లోత్ అనేది ఇలా మొత్తం హ్యాండ్ కుట్టిన తర్వాత అని చెప్తున్నాను. అక్కడ తీసేసుకొని లోత్ అనేది ఆ విధంగా తీసేసుకోవాలి. నేను డ్రా చేసుకున్న విధంగా తీసేసిన తర్వాత మనకి హ్యాండ్ కటింగ్ అనేది అయిపోయిందండి. ఇది ఇప్పుడు వచ్చేసి మనకి మెయిన్ క్లాత్ ఏ విధంగా కట్ చేయాలో మెయిన్ క్లాత్ ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తున్నాను. ఇప్పుడు ఫోర్ ఈ విధంగా లైనింగ్ క్లాత్ మిస్ అయిందండి వీడియో అనేది. అయితే ఇప్పుడు వచ్చేసి మనకి ఇందులో కట్ చేసింది ఒకటి, అక్కడ కట్ చేసింది ఒకటి అని చూస్తున్నారా? అయితే ఏంటంటే ఫస్ట్ నేను మిస్ చేసిన కటింగ్ అనేది మర్చిపోయిన, వీడియో తీసిన అనుకొని లేదు తీయలేదు, మళ్ళీ మీకోసం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అది, అందుకే కట్ చేసి వీడియో పెట్టానండి. ఈ విధంగా ఫోర్ ఫోర్ సైజ్ మీకు కనిపిస్తున్నాయి కదా, టూ టూ ఫోల్డింగ్స్ అనేవి మెయిన్ క్లాత్. ఈ విధంగా సేమ్ లైనింగ్ కూడా అంతే విధంగా పెట్టేసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోవాలండి. కట్ చేసేసుకొని కట్ చేసుకున్న తర్వాత ఇలా మొత్తము మనము అటాచ్ చేసేసుకోవాలి. ఒక ఫస్ట్ ఒక హ్యాండ్ని తీసుకోండి. హ్యాండ్ని తీసుకొని కన్ఫ్యూజ్ కాకుండా ఈ విధంగా ఇప్పుడు టూ హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఈ విధంగా టూ టూ ఒక హ్యాండ్ తీసుకోవాలి. ఫస్ట్ మనము జాయిన్ చేయాలి కదా మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్కి ఈ విధంగా జాయిన్ చేసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా చూడండి, మీరు మీకు క్లారిటీగా అర్థం కావడం కోసం ఈ విధంగా పెడుతున్నాను. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ఈ మొత్తం రౌండ్గా వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా మొత్తము స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక హ్యాండ్ స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకో హ్యాండ్ ఎక్స్ట్రాలు కట్ చేసేసుకోవాలి. లేదు మేము రెండు టూ హ్యాండ్స్ ఒక్కసారి కట్ చేసుకుంటాము అనుకుంటే అలా అయినా పర్లేదు, ఎలా అయినా సేమ్ అండి. ఈ విధంగా మనం ఇక్కడ టూ ఇంచెస్ దగ్గర టక్స్ పెట్టుకున్నాక సేమ్ ఇక్కడ కూడా మెయిన్ క్లాత్లో కూడా మనం టూ ఇంచెస్ టక్స్ ఇచ్చుకోవాలండి. ఎందుకంటే మనము అది ఇది కలుపుతాం కదా, ఇంక ఇప్పుడు ఫిష్ కట్ అనేది టూ హ్యాండ్స్ కలుపుతాం కదా, ఆ విధంగా ఒక హ్యాండ్ వచ్చే విధంగా కలిపేసుకుంటాం. ఇలా ఈ విధంగా మొత్తం అటాచ్ చేసుకోవాలి లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్కి హాఫ్ హాఫ్ ఇంచ్ ఎంతలో ఒక పాదం వరుసన కుట్టేసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి.
కట్ చేసుకొని పైపింగ్ ఇక్కడ పైపింగ్ వేస్తున్నానండి నేను. శారీలో వచ్చేసి గోల్డ్ ఉంది, గోల్డే వేస్తున్నాను. మీకు ఏది కంఫర్టబుల్, శారీకి ఏది మ్యాచ్ అవుతుందో అది చూసుకొని వేసుకోండి. ఈ విధంగా వేసేసి టక్స్ ఎక్స్ట్రా ఉన్నాయని తీసేసి ఈ విధంగా మనం బయటి వైపునే పెట్టుకోవాలండి. ఇది బయటి వైపు నుంచి పైపింగ్ యాడ్ చేసేసి మనం ఇప్పుడు థ్రెడ్ పెట్టేటప్పుడు ఇలా ఈ విధంగా టక్స్ ఇచ్చేసుకోవాలి. టక్స్ ఇచ్చిన తర్వాత థ్రెడ్ అనేది లోపలికి పెట్టేసుకొని ఇప్పుడు క్లాత్ అనేది లోపలి వైపు మలిచేసుకోవాలి. ఈ విధంగా నిదానంగా షేప్ అవుట్ అవ్వకుండా నేను ఎంత నిదానంగా అయితే కుడుతున్నానో సేమ్ అదే విధంగా మీరు కూడా ఇవి ఇదే విధంగా కుట్టండి. ఇప్పుడు ఇది పైకి లేవకుండా పైపింగ్ అనేది ఇంకో కుట్టు ఎక్స్ట్రా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సేమ్ అదే విధంగా ఇంకో హ్యాండ్ కూడా ఇప్పుడు మనము ఇంకో ఇంకో హ్యాండ్ కూడా అదే విధంగా కుట్టేసుకోవాలి. ఈ విధంగా బయట నుంచే కుట్టేసుకోవాలి. అప్పుడు టక్స్ ఇచ్చుకొని లోపడంగా లోపల వైపు మలిపేసుకుంటే పైపింగ్ అనేది నీట్గా వస్తుంది. ఏడ లూజ్ లేకుండా గట్టిగా పట్టుకొని లోపల వైపు ఈ విధంగా షేప్ షేప్ అవుట్ అవ్వద్దండి మెయిన్. ఈ విధంగా ఎక్స్ట్రా లేవకుండా కట్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు మనం టూ టూ ఇంచెస్ పెడినాం కదా, ఆ టూ ఇంచెస్ ఈ టూ ఇంచెస్ కలిసే విధంగా పెట్టేసుకొని ఇలా ఈ విధంగా పెట్టేసుకుని సేమ్ సమానంగా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మీరు ఓకే ఇక్కడ లేస్తుంది లేవాలి అనుకుంటేనేమో ఫస్ట్ అయితే ఈ రెండు కలర్ అటాచ్ చేయండి. పైన ఒక స్టిచ్ చేసుకుంటే రెండు అటాచ్ అయిపోతాయి. ఈ విధంగా ఈ విధంగా వేసినాక ఇప్పుడు ఇప్పుడు ఇవి రెండు అలానే ఉంచుకోవాలంటే అలానే ఉంచుకోండి. లేదు మాకు నచ్చలేదు అనుకుంటే అది కూడా తీయచ్చు, ఇట్లా కుట్టేసుకోవచ్చు మనకు వద్దు అనుకుంటే. వీడియోలో చూపించిన విధంగా పాదం వరుసన మనం పైపింగ్ వేసినాం కదా, ఆ పైపింగ్ మించి వచ్చే విధంగా చూసుకుంటూ కుట్టేసుకోవాలి. ఇలా ఇలా కుట్టేసుకుంటే ఇప్పుడు అనేది అది రాదని రాదన్నట్టు లేవదన్నట్టు. లేదు కస్టమర్ ఓకే అన్నారంటే అలా కూడా ఉంచుకోవచ్చు. మన కస్టమర్ ఏమన్నారంటే వద్దండి అలానే ఉంచండి అని చెప్తే అలానే ఉంచాను. ఇప్పుడు నేను చూపించా కదా ఇంతకుముందు కటింగ్ వీడియోలో, నేను ఇప్పుడు ఇక్కడ తీస్తానండి లోత్ అనేది. లోతు ఈ విధంగా డ్రా చేసుకొని
అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత నేను టూ హ్యాండ్స్ స్టిచ్ చేశాను కదండి, అది బ్లౌజ్కి ఏ విధంగా అటాచ్ చేస్తానో నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.